నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వినుకొండ పట్టణంలో సాధన ఇన్స్టిట్యూట్ లో డైరెక్టర్ ఎస్కేఎం బాషా ఆధ్వర్యంలో మిలాదుల్ నబీ మాసోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వినుకొండ మండల విద్యాశాఖ అధికారి సయ్యద్ జఫరుల్లా మరియు ప్రముఖ కవి కరీముల్లా హాస్టే మాట్లాడారు. హింసకు వ్యతిరేకంగా శాంతిని బోధిస్తూ ప్రవక్త రాళ్ల దెబ్బలు భరించారని చెప్పారు. స్త్రీలను గౌరవించాలని, స్త్రీల హక్కుల కోసం అందరూ పాటుపడాలని ప్రవక్త బోధించారని చెబుతూ వ్యభిచారం, మద్యపానం తదితర దురలవాట్లకు దూరంగా ఉండాలని చెప్పారు. పేద ధనిక వ్యత్యాసాలు, కులమత వ్యత్యాసాలు వీడి మానవులు సోదరుల వలె కలిసిమెలిసి ఉండాలని ప్రవక్త బోధ సర్వ మానవాళికి ఆదర్శమని తెలిపారు. కార్యక్రమంలో సాంఘిక ఉపాధ్యాయులు కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మరి మాసోత్సవాలు అంటే ఈ నెల ఏప్రిల్ పదహారవ తేదీన ఆయన జన్మదినము. కాకుంటే ఆ మాసోత్సవాల సందర్భంగా మరి మన స్థానిక సాధన ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ గారు అయినటువంటి ఎస్కేఎం బాషా గారి ఆధ్వర్యంలో చిన్న కార్యక్రమం అనేటువంటి జరుగుతుంది. ఆ జరిగేటువంటి క్రమంలో మరి ఈరోజు ఆయన జీవితం కొంత పరిచయ కార్యక్రమం అనేటువంటి జరుగుతుంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరి ఆయన పుట్టుకతోనే ఒక అనాథలాగా, తల్లి తండ్రి లేనటువంటి ఒక అనాథలాగా పెరిగి గొర్రెల కాపరిగా జీవితాన్ని ప్రారంభించి చివరికి ప్రపంచాన్ని దిక్సూచిలా ప్రపంచానికి వెలుగు చూపి మానవులంతా ఒక్కటే అనేటువంటి బోధన చేశారు. మానవుల్లో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు, పుట్టుక రీత్యా మానవులంతా సమానులే, కనుక మీరంతా కూడా సమానులే, మనందరి యొక్క దేవుడు ఒక్కడే అని చెప్పి చెప్పి బోధించి మానవులు పరస్పరం కలహించుకోకూడదని, ఐకమత్యంతో ఉండాలని బోధించారు. బోధించి శాంతిగా ఉండాలని ప్రబోధించారు. పోయి రాళ్ళు విసిరి రక్తసిక్తం చేసినటువంటి రక్తసిక్తం చేసినటువంటి మరి అందరినీ కూడా క్షమించి వదిలేశారు ఆయన. అంటే వాళ్ళని వాళ్ళ యొక్క మంచి కోసం ఆశీర్వదించారు, వారి యొక్క మంచి కోసం ఆశీర్వదించారు. ఆశీర్వదించి చేసినటువంటి గొప్ప ప్రవక్త మరి తనపై జరిగినటువంటి ఏ హింసకు ప్రతీకారం లేదని చెప్పారు. నాపై జరిగిన ఏ హింసకు ప్రతీకారం లేదు కనుక చివరికి తన సొంత బాబాయి అయినటువంటి బాబాయిని చంపి ఆయన పొట్ట చీల్చి కాలేయాన్ని నమిలి మింగిన వారు సైతం దొరికినా కూడా వారిని సైతం క్షమి, అలాగే స్త్రీలను గౌరవించండి, అందరినీ సమాజంలో ఆ రోజుల్లో ఆడపిల్లల్ని మరి పుట్టుక చాలా పాపంగా భావించేటువంటి ఆ రోజుల్లో, ఆడపిల్లల్ని సజీవంగా పాతి పెట్టేటువంటి ఆ రోజుల్లో ఆయన దాన్ని వ్యతిరేకించి మీకు ఆడపిల్ల పుట్టడం అనేటువంటిది ఒక వరము కనుక ఆ వరం దేవుడి యొక్క అనుగ్రహం ఉంటేనే మీకు ఆడపిల్ల జన్మిస్తుంది, కనుక మీరు స్త్రీల పట్ల మీరు అప్రమత్తంగా ఉండండి వారి యొక్క హక్కుల పట్ల అని చెప్పి బోధించినటువంటి గొప్ప దయామయుడు. అది క్రమశిక్షణగా ఉండాలి అని చెప్పి బోధించి విద్యార్థులకు కూడా ఏం చెప్పాడు, మీరు చదువు కోసం భూమి చివరి అంచుల వరకైనా వెళ్ళండి, చదువుకోవాలి అని చెప్పారు. జ్ఞానార్జన స్త్రీ పురుషుల విధి అయి ఉన్నది అని చెప్పి అన్నాడు. అంటే ఏంటి, మీరు ఖచ్చితంగా చదువుకోవాలి, అందరూ కూడా చదువుకోవాలి. జ్ఞానం ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళ అక్కడ అది నేర్చుకోవడానికి మీరు భూమి చివరి అంచుల వరకైనా వెళ్ళండి అని చెప్పి బోధించినటువంటి గొప్ప మహనీయులు మరి దైవ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత చరిత్రని పరిచయం చేయాలని చెప్పి మన సాధన ఇన్స్టిట్యూట్ భాషా గారు మరి తలపోయడం అనేటువంటిది చాలా హర్షించదగ్గ విషయం. ఇలాంటి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి భాషా గారికి, మన మన కౌన్సిలర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వినాయక చతుర్దశి మహోత్సవాల సందర్భంగా పట్టణంలోని హనుమాన్ నగర్ రెండవ లైన్లోని పంచముఖ విఘ్నేశ్వరుని పూజా మహోత్సవాలు నాలుగో రోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి విగ్రహ దాతలుగా కంపసాటి రమణయ్య, వారి భార్య ఎల్లమ్మలు పంచముఖ విఘ్నేశ్వరుని విగ్రహాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు పవన్ కుమార్, తెలుగుదేశం పార్టీ నాయకులు రమణ, పిన్నెబోయిన రామయ్య, ఆలా శ్రీను, అప్పలరాజు, శ్రీరామ్, ఒంగోలు ఆదిత్య, ఒంగోలు మణి, ఆలా శ్యామల, ఆలమణి, కె బాను, వి అంజిసాయి నాయక్, షేక్ మహమ్మద్ బాషా, షేక్ నాగూర్, షేక్ అంజాద్, షేక్ అప్పు, డి మణి, భార్గవ్, యశ్వంత్, వంట సైదా తదితరులు పాల్గొన్నారు.
ఇస్తరాకులు గ్లాసులు కమిటీ వాళ్ళు కేటాయించిన రమ్ముల్లోనే వేయాలి. హనుమాన్ నగర్ రెండో లైన్లో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం, దయచేసి ఎవరు వేస్ట్ చేయమాకండి, తగినంతనే పెట్టించుకోండి. అలాగనే ఇస్తరాకులు గ్లాసులు ఎవరు కాలంలో వేయొద్దు, కమిటీ వాళ్ళు కేటాయించిన రమ్ముల్లోనే వేయవలెను.
వినుకొండ పట్టణంలోని గవర్నమెంట్ హాస్పిటల్ నందు శాసనసభ్యులు జీవి ఆంజనేయులు సతీమణి శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ చైర్మన్ శ్రీమతి గోనుగుంట్ల లీలావతి పుట్టినరోజు సందర్భంగా హాస్పిటల్లోని రోగులకు పండ్లు మరియు బ్రెడ్ ప్యాకెట్లను పంపిణీ చేసిన పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పఠాన్ అయూబ్ ఖాన్, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి పఠాన్ షమీం ఖాన్, తెలుగుదేశం నాయకులు సౌదాగార్ తదితరులు పాల్గొన్నారు.
ఆ, సార్ మీరు కూడా అక్బర్ బాషా గారు.
ఈరోజు
ఒక నిమిషం,
లీలావతి గారి పుట్టినరోజు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
లీలావతి గారి పుట్టినరోజు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మేడం గారి పుట్టినరోజు సందర్భంగా పండ్లు ఇస్తున్నారమ్మా.
స్కాలర్షిప్లు ఇవ్వడం, అలాగే వారి ఉన్నత చదువులకు వారి వంతు సహాయం చేయడం లాంటి సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అలాగే గర్భిణీ స్త్రీలకు గర్భిణీ స్త్రీలకు మరి ఫౌండేషన్ ద్వారా ఉచిత మందు పంపిణీ కార్యక్రమాలు చేపడుతూ వారికి పల్లెటూళ్ళలో వైద్యము అందనిటువంటి పల్లెటూళ్ళలో ఫౌండేషన్ ద్వారా ఉచిత వైద్య కార్యక్రమాలు నిర్వహిస్తూ వైద్యుల్ని అక్కడికి పంపించి గర్భిణీ స్త్రీల కోసం వైద్య సహాయం అందించినటువంటి ఘనత కూడా మరి ఆ దంపతులు ఇద్దరికి కూడా చెందుతుందని చెప్తున్నాను. మరి భవిష్యత్తులో కూడా ఆ పుణ్య దంపతులు ఇలానే సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు చేదుడు వాదులుగా ఉంటారని కోరు శివశక్తి ఫౌండేషన్ అధినేత్రి లీలావతి మేడం గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఆమె ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లుతూ కలకాలం సుఖంగా ఉండాలని కోరుకుంటూ తెలుగుదేశం.
ఈరోజు మన ప్రియతమ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి సతీమణి శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ చైర్పర్సన్ అయినటువంటి మేడం లీలావతి గారి పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మేడం గారు అందరికీ సుపరిచితురాలు. ఎలాగంటే మన ఇంట్లో సొంత అక్కలాగా అమ్మలాగా అందరూ భావిస్తారు. అటువంటి మేడం గారి పుట్టినరోజు అందరికీ ఆనందకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కారంపూడి గ్రామానికి దేశంలోని విశేషమైన పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. పల్నాడు అనగానే ముందుగా గుర్తుకొచ్చే గ్రామం కారంపూడి. క్రీస్తు శకం పన్నెండవ దశాబ్దంలో ప్రసిద్ధి చెందిన పల్నాడు యుద్ధం జరిగిన ప్రదేశంగా తెలుగు చరిత్రలో ఇది ఒక ముఖ్యమైన స్థానాన్ని ఆక్రమించింది. పల్నాడు యుద్ధ ఆంధ్ర కురుక్షేత్రంగా చరిత్రలో నిలిచిపోయింది. దాచేపల్లి రోడ్లోని ముదిరాజుల కాలనీలో నేటికి వారికి కనీస మౌలిక సదుపాయాలు, రోడ్లు, త్రాగునీరు, విద్యుత్ ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా వారికి వాటిని కల్పించలేదు. ఎదురు చూపులే తప్ప తమ వైపు చూసే రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వాధికారులు కానీ లేరు. రోడ్డు లేకపోవడంతో మురుగునీరు ఎక్కడికక్కడ నిలిచి విష వ్యాధులు వ్యాపిస్తున్నాయి. ఈ కూటమి ప్రభుత్వమైనా చొరవ తీసుకోవాలని, తమ జీవిత అభివృద్ధికి కృషి చేయాలని కాలనీ వాసులు కోరుతున్నారు.
కారం పల్నాడు జిల్లా కారంపూడి మండలం దాచిపల్లి పోయే రూటు అండ్ ముదిరాజు బజారు. మాకైతే ఇక్కడ ఏ వసతులు లేవు. దయచేసి కరెంటు కానీ సప్లై ఏమీ ఉండట్లేదు. వాటర్ ప్రాబ్లం చాలా ఇబ్బందిగా ఉంది. అండ్ గుంతలు నీళ్లు వచ్చేసి చాలా ఇబ్బందిగా ఉంది, వాటర్ రావట్లేదు. దయచేసి ఇంతవరకు అయితే ఏ ప్రభుత్వం మాకు ఏ సహాయం చేయలేదు. ఎవరు వచ్చి కూడా మాకు దాతగా ఉండి ఇక్కడ పని చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఇప్పటి వరకు అయితే ఏ నాయకులు కానీ ఏ ప్రభుత్వం కానీ ఇంతవరకు ఇన్ని ఏళ్లలో నుంచి మాకు ఏ ప్రభుత్వం ఏ సాయం చేయలేదు.
నాయకులు కానీ
ఇప్పటికైనా దయచేసి ఈ ప్రభుత్వం వచ్చి మాకు ఈ వాటరు, ఈ సైడ్ కాలువలో గుంతలు నీళ్లు ఎక్కువగా ఉన్నాయి, సిమెంట్ రోడ్లు వచ్చి మాకు ఇవన్నీ మొత్తం వసతి బాగా చేయాలని కోరుకుంటున్నాను.
సిమెంట్ రోడ్, సీసీ
దయచేసి లోకేష్ గారు ఇక్కడికి వచ్చి మాకు వచ్చి చూసి మాకు సాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఈ మురుగునీరు తాగి పది రోజులు
ఇక్కడికి నుంచి మురికి నీళ్ళతోటి చాలా మంది ఇబ్బందులు, చిన్న పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు,
జ్వరపీడితుల.
జ్వరపీడితులైనారు.
చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందిని కొంచెం మీరే అర్థం చేసుకుని దయచేసి ఈ మీడియా వచ్చి మీడియా వాళ్ళు కానీ ఈ ఈ విషయాన్ని తొందరగా లోకేష్ గారికి చేర్చాలని కోరుకుంటూ, లోకేష్ గారిని వచ్చి ఈ ప్రభుత్వం వచ్చి మాకు ఏదైనా సాయం చేసి మాకు ఇక్కడ మంచిగా చేయాలని కోరుకుంటున్నాను.
కారంపూడి ముదిరాజులు బజారు.
కారంపూడి అండ్ ముదిరాజుల బజారు దాచిపల్లి పోయే రూటు. దయచేసి ఇక్కడికి వచ్చి మాకు వచ్చి ఏదైనా సాయం చేయాలని, మాకు అంత మంచిగా చూడాలని కోరుకుంటున్నాం ఈ ప్రభుత్వాన్ని వచ్చి.
ఈ మురుగునీరు తాగి వాంతులు విరేచనాలు అవుతాయి.
ఇప్పటికైనా కూడా ఇప్పటికైనా వచ్చి ఈ ప్రభుత్వం వచ్చి మాకు సాయం చేయమని కోరుకుంటున్నాము. చాలా రోజుల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నాము. దయచేసి వచ్చి ఇక్కడికి వచ్చి మాకు ఎవరైనా వచ్చి చేస్తారనుకున్నాం, ఇంతవరకు ఎవరైతే రాలేదు. చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బంది కొంచెం మీరు కూడా అర్థం చేసుకొని ఈ మీడియా వల్ల అయినా కానీ అండ్ మామూలుగా ఈ ప్రభుత్వం కానీ ఎవరైనా దాతలు వచ్చి లోకేష్ గారికి ఈ విషయాన్ని అక్కడికి అక్కడ దాకా చేర్చమని కోరుకుంటున్నాము.
అది ఆపు, అది ఆపు, ఇంజిన్ ఆపు, ఇంజిన్ ఆపు. పో, పో, తొందర పో, సౌండ్ వినపడదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.